అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీ. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Andhra Pradesh deputy C M Pawan Kalyan గారు ఒక కీలకమైనటువంటి అనుమానాన్ని లేవనెత్తారు. ఏదైతే సాక్షి ఛానల్లో అమరావతి మహిళల మీద, ఆంధ్రప్రదేశ్ మహిళల మీద చేసిన కామెంట్స్ ఉన్నాయో ఇవి వ్యవస్థీకృత నేరంగా కనపడుతున్నాయి అని మాట్లాడారు. కొద్దిగా వెనక్కి వెళితే పోసాని కృష్ణమురళి ప్రముఖ సినీ నటుడు, ఈ మధ్యకాలంలో అరెస్ట్ అయ్యారు. ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆయన ఇచ్చిన వాంగ్మూలం ఏంటంటే, ఏ మాట మాట్లాడినా అవి నా సొంత కవిత్వం కాదు, మాకు స్క్రిప్ట్ వస్తుండేది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, భార్గవ్ గారు స్క్రిప్ట్ పంపించేవాళ్ళు, సాక్షి ఆఫీస్ నుంచి ఆ స్క్రిప్ట్ మాకు వస్తుండేది అని ఆయన వాంగ్మూలం ఇచ్చినట్టుగా గతంలో వార్తలు చూసాం. అంటే వ్యవస్థీకృత నేరం అనే పవన్ కళ్యాణ్ గారి మాటని పోసాని కృష్ణమురళి గారు ఇచ్చిన స్టేట్మెంట్ రెండు కలిపి చూసినప్పుడు, ఈ డాట్స్ రెండు కనెక్ట్ చేసినప్పుడు సాక్షి ఛానల్లో అమరావతి ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ మహిళల మీద చేసిన కామెంట్స్ ఏమవుతున్నాయో అవి కావాలని చేపించారు. అందుకనే కృష్ణంరాజు ఆ రోజు షోలో ఆ మాట అన్న తర్వాత ఇమీడియట్లీ అతన్ని ఆ షో నుంచి పంపించలేదు, కంటిన్యూ చేశారు. తర్వాత కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఉద్యోగం తీసేయలేదు, కంటిన్యూ చేశారు. వైఎస్ భారతి గారు కనీసం ఒక మాట మాట్లాడలేదు, పైగా ఖండించలేదు. ఆ ఛానల్కి ఎండీగా చైర్మన్గా ఆవిడ ఉన్నారు. మరి ఇవన్నీ చూసినప్పుడు ఎట్ట అర్థం చేసుకోవాలి? అంటే ఈ వ్యాఖ్యల వెనక కావాలని చేసిన కుట్ర ఉందా అంటే?
అంటే ఇవాళ భారతీ మేడం ఆమె యొక్క మౌనం ఏది ఇంత జరుగుతున్నా కూడా ఒక మహిళగా ఉంటూ తన ఛానల్లో ప్రసారమైనటువంటి ఆ వ్యాఖ్యల పైన కనీసం ఖండించకపోవటం, ఏది తన పేరు మీద ఒక స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేయకపోవటం, లేదు దాని యజమాని ఎవరు జగన్మోహన్ రెడ్డి.
అవును
రాజకీయ జీవితంలో నువ్వు ఉన్నావు, మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఇప్పుడు ఇది జరిగి ఇప్పటికి నాలుగు రోజులు అవుతున్నా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి ఖండించకపోవటం. ఇవాళ ర్యాలీలు, మహిళలంతా ఇవాళ ముట్టడులు, అటు సాక్షి కార్యాలయాలు కావచ్చు, ఇటు దిష్టి బొమ్మల దహనం. నాలుగు రోజులుగా మనం చూస్తున్నాం, మూడు రోజులుగా మహిళలంతా అన్ని ప్రాంతాల్లో రోడ్డెక్కారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అమరావతి మహిళలకి సంఘీభావం. ఇప్పుడు మీరన్నారు పవన్ కళ్యాణ్ నిన్న చేసిన ఆ కామెంట్, ఇది ఒక ఆర్గనైజ్డ్ కాన్స్పిరసీ, ఒక వ్యవస్థీకృత కుట్ర. ఎందుకంటే ఇవాళ అమరావతిలో అభివృద్ధి పనులు మళ్ళీ ప్రారంభమయ్యాయి. రీస్టార్ట్ అమరావతి అనే దీంట్లో మొన్న ప్రధాని మోడీ వచ్చారు, లక్ష కోట్లతో అక్కడ పనులకు శంకుస్థాపనలు, భూమి పూజ చేశారు. అరవై మూడు వేల కోట్లతో అక్కడ పనులు జరుగుతున్నాయి.
అవును
టెండర్లు పిలిచారు నలభై వేల కోట్లతో. ఇప్పుడు అక్కడ ఏంటి, మొత్తం మూడు వందల ఎనభై కిలోమీటర్లు నీకు ట్రంక్ రోడ్లు వేస్తున్నారు. లేకపోతే అక్కడ ఒక దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ నిర్మిస్తున్నారు.
అవును
నంబూరు ఎర్రుబాలెం యాభై రెండు కిలోమీటర్ల రైల్వే లైన్ రెండు వేల రెండు వందల యాభై కోట్లతో వేస్తున్నారు. Amaravati Hyderabad greenfield express highway వస్తుంది.
అది రెండు రైల్వే స్టేషన్ కలపడం మాత్రం కాదు సార్, రెండు రాష్ట్రాన్ని కలపడం, తెలంగాణ, అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు మొత్తం ఇవాళ ఏంటి, వాళ్ళు ఒక లక్ష్యంగా పెట్టుకుని వన్ ఇయర్ లోపు ఇవన్నీ కంప్లీట్ చేయాలి, మూడేళ్ల లోపు ఐకానిక్ బిల్డింగ్లతో సహా మొత్తం అంతా అమరావతి తొలి దశ నిర్మాణం పూర్తి చేయాలని వాళ్ళు ముందడుగేస్తోంది. కేంద్రం సహకరిస్తోంది. ఇప్పటికీ కేంద్రం పదిహేను వేల కోట్లు ఇచ్చింది తొలి బడ్జెట్లో.
అవును
ఏడీబీతో వరల్డ్ బ్యాంక్తో ఫండ్స్ ఇప్పించారు.
అవును
అంటే మీరు కన్నెర్ర అయిందా, కడుపు బుర్రమా? ఈ కడుపు మంట దేని మీద? అంటే మిమ్మల్ని ఓడిస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందకూడదా, ఇక్కడ పనులు సాగకూడదా? మీ హయాంలో అమరావతిలో రోడ్లు దవ్వేశారు.
సార్, ఇప్పుడు ఒక్కొక్కటి మనం చూద్దాం సార్. అమరావతి పునర్నిర్మాణ అంటే పనుల పునర్నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది, దానికి మోడీ గారు వచ్చారు. అదే రోజు రెండు అగ్ని ప్రమాదాలు. తర్వాత మొన్న జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టారు. సంబంధం లేదు ఆ ప్రెస్ మీట్లో, అమరావతి ఇష్యూ కాదు, అమరావతి మీద ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ అమరావతి మీద మాట్లాడుతూ ఐదు ఆరు వందల ఎకరాలు సరిపోద్ది కదా అని మాట్లాడారు. తర్వాత ఇప్పుడు సాక్షి ఛానల్లో ఇలాంటి మాటలు. అంటే ఇవన్నీ ఒకటి ఒకటి కనెక్ట్ చేసుకుంటే ఇప్పటికీ అమరావతి మీద ఏదో కుట్ర జరుగుతుంది అని అనుమానం. ఇంకొద్దిగా ముందుకెళ్తే ప్రపంచ బ్యాంకు నిధులు అన్నారు కదా మీరు, ఆ నిధులు ఇచ్చేటప్పుడు కూడా మెయిల్స్ పెట్టారు ఇవ్వద్దు అని చెప్పేసి. అంతకుముందు కొద్దిగా ముందుకెళ్తే వరదలు వచ్చినప్పుడు అమరావతి మునిగిపోయిందని వార్తలు రాశారు. ఇవన్నీ కనెక్ట్ చేసుకున్నప్పుడు ఏమర్థం అవుతుంది?
స్పష్టంగా కనపడుతోంది ఆర్గనైజ్డ్ క్రైమ్, ఆర్గనైజ్డ్ కాన్స్పిరసీ ఇదంతా కూడా. ఆ యూట్యూబ్ అకాడమీ వాళ్ళు ఇక్కడ ఒక యూనివర్సిటీ పెట్టడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి మెయిల్స్ పంపారు, మీ మహిళలకి ఇక్కడ భద్రత లేదు, మీరు హైదరాబాద్లో పెట్టుకోండి అని. వరల్డ్ బ్యాంక్ మొన్న పంపిన మెయిల్స్ మీద విచారించింది. మీరు ఇందాక చెప్పిన వరల్డ్ బ్యాంక్ పంపిన మెయిల్స్ మీద వాళ్ళు క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలన చేసి రిలీజ్ చేస్తున్నారు డబ్బు.
అవును అవును
అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రాంతం మీద కక్ష కట్టాడా, అక్కడ తనను ఓడించారని పగ పెంచుకున్నాడా? ఇప్పుడు ఈరోజు డ్యామేజ్ అమరావతి అనే ఒకే ఒక నినాదంతో వెళ్తున్నారా? ఇప్పుడు ఒక అమరావతే కాదు, ఉత్తరాంధ్ర అక్కడ రెండు లక్షల కోట్లతో ఇవాళ అక్కడ మొన్న ప్రధాని శంకుస్థాపనలు, భూమి పూజ.
అవును వైజాగ్లో.
ఆర్సెలార్ స్టీల్ అక్కడ లక్ష అరవై ఐదు వేల కోట్లతో నీకు అక్కడ స్టీల్ ప్లాంట్. ఎన్టీపీసీ లక్షన్నర కోట్లతో పెడుతోంది. అటు అమ విశాఖపట్నం పూర్తిగా అభివృద్ధి అవుతోంది, టీసీఎస్ అక్కడికి వస్తుంది. ఆ ఉర్సాకు అక్కడ భూములు ఇచ్చారని యాగీ చేశాడు.
అవును, దాని మీద కూడా యాగీ జరిగిందా?
ఇడ్లీకి రూపాయికి వస్తుంది, చంద్రబాబు ప్రభుత్వం ఎకరం ఇస్తుంది. వాళ్ళేమో యాభై లక్షల ఎకరానికి కొన్నారు, యాభై ఆరు ఎకరాలు, ఎకరం కోటి రూపాయలకు మూడున్నర ఎకరాలు కొన్నారు.
అవును.
అంటే పదే పదే తను అదే అబద్ధాలు చెప్పటం ద్వారా ప్రజల్ని పొల్యూట్ చేయటం, ఇది దారుణం. ఏది ఇది మహిళల ఆత్మగౌరవాన్ని కించపరచటం.
ఇప్పుడు నేనేమంటానంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు, కృష్ణంరాజు గారిని అరెస్ట్ చేయొచ్చు కాక చేస్తారేమో. తర్వాత వీరిద్దరితో కేసు వదిలిపెడతారా? భారతీ గారిని విచారణ పిలుస్తారా పిలవరా?
అంటే ఇప్పుడు ఈ కేసులో ఏది ఇప్పుడు మీరు అన్నారు, వాళ్ళ కొమ్మినేని శ్రీనివాసరావుకి ఇచ్చినటువంటి ఆ స్క్రిప్ట్ ఏంటి, కృష్ణరాజుకి ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్ ఏంటి, అతనంతట అతను ఆ అధ్యయనం అది చూసి అతను తెచ్చుకుని చదివాడా, లేదు వీళ్ళే అతనికి ఇప్పించి చదివిచ్చారా?
ఈ కేసులో ఇవాళ A one Krishnamraju, A two Kommineni Srinivasarao అవుతాడు, ఏ త్రీ ఆ ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఎవరు అవుతారు, ఏ ఫోర్ ఎవరు ఆ C M D channel chairman and managing director మీరన్నా భారతీ మేడం, ఏ ఫైవ్గా దాని యజమాని ఎవరు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళందరినీ పిలిపించాలా, వీళ్ళందరినీ విచారించాలా? ఎందుకంటే సాక్షి ఇవాళ కావాలని మనం చూస్తున్నాం ఏ విధంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లుతోంది, ఎలా ప్రతి దాంట్లో అవినీతి కుంభకోణం అంటూ గగ్గోలు పెడుతోంది. ఈ ప్రభుత్వం ఇప్పటికి ఏర్పడి కేవలం సంవత్సరం, రేపు పన్నెండో తారీఖుకి ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అవుతుంటే సంవత్సరంలోనే అవినీతి కుంభకోణాలు జరిగిపోయాయని, ఇక్కడ అందరూ పారిశ్రామికవేత్తల్ని తరిమేస్తున్నారని, అసలు అది అసలు ఒక పత్రికేనా? ఇవాళ సాక్షి ఇవాళ బ్యాన్ సాక్షిగా వెళ్ళాలి.
ఎస్, కరెక్ట్, చాలా వ్యాలిడ్ పాయింట్ చెప్పారు.
లేకపోతే
ప్రెస్ కౌన్సిల్ కూడా ఇప్పటికే కంప్లైంట్ చేసినట్టున్నారు కదా
లేకపోతే ఏంటంటే ఇవాళ సాక్షి బారి నుంచి ఆంధ్రప్రదేశ్ని రక్షించాలి. ఇందులో కేంద్ర ప్రభుత్వం కూడా మేల్కోవాలి. ఒక పత్రిక లేకపోతే ఒక ఛానల్ ఒక పార్టీకి కొమ్ము కాసటం ఇదెక్కడి ధోరణి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఈటీవీ ఉంది, ఈనాడు ఉంది.
సార్. ఎస్,
కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే అందులో రాయరా?
ఎందుకు రాయరు సార్?
ఎంతమంది మంత్రులు తప్పటడుగులు వేసినప్పుడు రాయలేదు, కుటుంబ సభ్యుల గురించి రాయలేదు, ఎమ్మెల్యేల గురించి రాయలేదు ఈనాడులో.
అవును, ఇప్పుడు ఇవాళ కూడా రాశారు.
ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఇవాళ వాళ్ళు ఎంత ఈ ఏడాదిలో ఆ రెండు ఛానల్స్లో రెండు పత్రికల్లో ప్రభుత్వ వ్యతిరేక వార్తలు ఎన్నొచ్చాయి అంటే ఎవరు ఇవాళ కొమ్ము కాస్తున్నారు? మీ సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క వార్త చూసారా? ఆయన ఎప్పుడు తప్పులు చేయలేదా? ఆయన ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదా? అంటే మీ పార్టీని ఇవాళ హైలైట్ చేసుకోవటం కోసం మీరు పేపర్ పెట్టడం.
సరే సార్, నేను రెండు రెండు దశాబ్దాల జర్నలిజంలో ఉన్నాను. సరే, పార్టీ దురదృష్టకరం, మీరు అన్నట్టు ఒక పార్టీ కోసం పేపర్ ఉండటం, ఛానల్ ఉండటం దురదృష్టకరం. సరే, పెట్టుకున్నారు, రాజకీయ భావజాలాన్ని ఎక్కించుకుంటున్నారు, అంతవరకు సరే. మీరు కూడా చాలా సీనియర్ జర్నలిస్టు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు వ్యక్తిగతంగా నాకు పరిచయం, కృష్ణం రాజు గారు కూడా వ్యక్తిగతంగా నాకు పరిచయం. కానీ పరిచయాలు వేరు. విషం కక్కటం, చేయకూడని కామెంట్ చేయటం, లైవ్లో మహిళల్ని అవమానించటం, లేదా ఒక ప్రాంతం మీద ఒక ప్రజల మీద కక్ష కట్టినట్టు పదే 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 నిందలు వేయటం. ఇప్పుడు టీడీపీ మీద వేసుకోమనండి, చంద్రబాబు నాయుడు గారి మీద వేసుకోనండి, పవన్ కళ్యాణ్ గారి మీద వేసుకోమనండి పొలిటికల్ కామెంట్స్. కానీ ఇదేంటి అసలు? దీన్ని జర్నలిజం విలువలు అంటారా? ఎక్కడి వరకు వెళ్తుంది, ఎక్కడి వరకు వెళ్తుంది మన జర్నలిజం?
పాత్రికేయుల్లో నీకు తెలుసు కార్తీక్, తప్పు చేస్తాం, క్షమించమని అడుగుతాం. ఇప్పుడు ఎన్ని ఎన్ని ప్రీ పేపర్లలో నీకు క్షమాపణ అని ఎందుకు వస్తుంది?
అవును అవును
చిన్నది ఫలానా చోట తప్పు రాశాము, దీన్ని ఈ విధంగా దిద్దుకోగలరని విచారం వ్యక్తం చేస్తూ ఒక బాక్స్ కట్టే వేస్తారు.
అవును అవును.
అంటే ఇప్పుడు ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు క్షమాపణ అడగటానికి అభ్యంతరం లేదు అంటాడు. బేషరతుగా క్షమాపణ చెప్తున్నాను అనే పదం నీ నోటమీట రాలేదు.
అసలు ఆప్షన్ ఎక్కడుంది సార్? బెస్ట్ చెప్పాల్సిందే కదా.
అంటే జగన్మోహన్ రెడ్డికి భారతీ మేడంకి క్షమాపణ తెలియజేస్తున్నా, నా వల్ల మీ మిమ్మల్ని మీ మీద విమర్శలు చేస్తున్నారని అంటాడు. అంటే ఈ జగన్ ఇవాళ కొమ్మినేని అతను పాత్రికేయుడా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడా? ఆ గీత చెరిగిపోయినట్టు కనపడుతుంది.
అవును.
నాకు అధికారం లేదు, నాకు శక్తి లేదు, నేను సామాన్యుడిని అంటే నువ్వు ప్రెస్ అకాడమీ చైర్మన్గా పనిచేసావు,
అవును.
నలభై ఐదేళ్లుగా పాత్రికేయుల్లో ఉన్నావు, నువ్వు నేను సామాన్యుడిని అంటే గతంలో ఎంతమంది ప్రెస్ అకాడమీ చైర్మన్లుగా పనిచేశారు కార్తీక్?
అవును.
పొత్తూరి వెంకటేశ్వరరావు లాంటి దిగ్గజాలు పనిచేసిన అకాడమీ వాళ్ళ పరువు తీశాడు.
అవును.
ఇప్పుడు దేవులపల్లి అమర్ ఉన్నాడు, చక్కగా ఇంట్లో కూర్చున్నాడు. ఎప్పుడెప్పుడన్నా మీలాంటి ఛానల్స్కి వచ్చేదో ఒక మాట, ఒక యూట్యూబ్ ఏదో ఇంటర్వ్యూ ఏదో ఇస్తున్నట్టున్నాడు. నువ్వు ఇవాళ రోజు షో చేస్తూ ఈ దుర్గంధం వెదజల్లుతూ ఇవాళ ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా?
అవసరం లేదు కదా సార్, కరెక్ట్.
అదేమంటే నాకు డెబ్బై ఏళ్ళు అంటాడు. ఏళ్ళు రాగానే సరిపోదా? బుద్ధి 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 పెరగాల.
ఏజ్ పెరగటం కాదు కదా sir. Yes yes yes
బుద్ధి పెరగని ఏళ్ళు ఎందుకు?
thank you sir, thank you.
నమస్తే.